హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రుద్రపై ఎక్కడలేని కోపం వచ్చింది అంజలికి. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే డబ్బులు ఇస్తావు, లేదంటే ఇవ్వవు అవునా? నేను ఇవ్వను. ఏంటి? నన్ను కాదని నువ్వు బయట వాళ్ళని అడిగినా కూడా నీ చేతుల్లో మనీ రాదు, ఎవ్వరు నీకు ఇవ్వరు, శ్రీజ ప్రాణాలు కూడా నీకు దక్కవు నవ్వుతూ చెప్పాడు మనోడు. నాతో మాట్లాడుతుంది నువ్వేనా రుద్ర? మరోసారి నమ్మలేక అడిగింది అంజలి. అవును నేనే. ఏమైంది? నీ ఫ్రెండ్ ప్రాణాలతో కావాలంటే నన్ను పెళ్లి చేసుకో, లేదంటే నేను అన్నది చేస్తాను. కోపంగా రుద్ర షర్ట్ కాలర్ పట్టుకొని, నిజం చెప్పు, నీ ప్రేమని యాక్సెప్ట్ చేయటం లేదని శ్రీజకి యాక్సిడెంట్ చేయించింది నువ్వేనా? ముక్కు మీద కోపం ఒకేసారి వచ్చేసింది మనోడికి. నోటికొచ్చింది మాట్లాడకు, మనిషి ప్రాణాలు తీసేంత రాక్షసుడిని కాదు నేను. నీ మాటలు నాకు అస్సలు నమ్మాలని అనిపించటం లేదు. నిన్ను చూస్తుంటేనే చంపేయాలన్నంత కోపం వస్తుంది. ఎందుకు ఇలా చేశావు? రుద్ర కాలర్ ముందుకు చించేస్తూ అడిగింది అంజలి. రుద్ర కోపంగా అంజలిని దగ్గరకు తీసుకుని, ఏ నువ్వు నాకు కావాలి, నిజంగా నిన్ను పొందటం పెద్ద పని కాదు. నా మైండ్లో ఒక్కటే ఆలోచన, నీ మెడలో మూడు ముళ్ళు వేయాలని. ఇది కరెక్ట్ టైం కాదని నాకు తెలుసు, కానీ తప్పటం లేదు. నిజం చెప్పవే, నేను ఏదైనా ముక్కు మీదే చెప్తాను. అలాంటిది నీ ఫ్రెండ్ ప్రాణాలు నీ దగ్గర తీస్తానా? ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు నా జీవితంతో? నీది ప్రేమ కాదు, కోరిక. నన్ను పొందాలనే కోరిక నీది. అవును, అయితే ఏంటి? పొగరుగా అన్నాడు రుద్ర. అంజలికి చాలా కోపం వచ్చింది. కానీ ఆమెకి వేరే దారి లేదు. చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా? మరోసారి అడిగాడు రుద్ర. అంజలి ఏడుస్తూ, నిజం చెప్పనా? నువ్వు నా వెంట తిరిగిన ఈ రెండు రోజులు నీ మీద కొంచెమైనా మంచి అభిప్రాయం ఉండేది. ఎందుకో తెలుసా? నేను వద్దన్నా కూడా నా వెంట పడుతూ నీ ప్రేమలు చూపిస్తుంటే నిజమే అనుకున్నాను. కానీ నన్ను పొందటానికి అవకాశం కోసం నా చుట్టూ తిరుగుతున్నావని గ్రహించలేకపోయాను. నీ డబ్బున్న వాళ్ళు అందరూ అంతేనా? ఇలానే నా ఎమోషన్స్తో ఆడుకుంటారా? అందరూ వేరు, రుద్ర వేరు. ఆమె చెంపపై చేయి వేయబోతుంటే ముట్టుకోకు నన్ను, ముట్టుకున్నావంటే నీకు పద్ధతిగా ఉండదు చెప్తున్నా. మర్చిపోకు అంజలి, నేను ముట్టుకుంటేనే కదే శ్రీజ ప్రాణాలతో ఉండేది. సోది ఆపి చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా? అంజలి ఏడుస్తూ అలానే చైర్లో కూర్చుంది. ఎవరు హెల్ప్ చేస్తారు? చేయటానికి ముందుకు వచ్చినా వీడు చేయనివ్వడు. దేవుడా, ఇప్పుడు ఏం చేయను నేను? మనసులోనే అనుకుని ఏడుస్తూ ఆపరేషన్ థియేటర్ వైపు చూసింది. రుద్ర ఆమె వెనకే రిలాక్స్గా కూర్చుని విజిల్ వేస్తూ చుట్టూ చూస్తున్నాడు. అంజలి కన్నీరు తుడుచుకుని నిన్ను పెళ్లి చేసుకుంటాను, కానీ నాదో కండిషన్. ఏంటి? మనసులో మనోడికి ఎంతో సంతోషంగా ఉంది. కానీ పైకి మాత్రం నార్మల్గానే ఉన్నాడు. ముందు నువ్వు ఆపరేషన్ కావాల్సిన బిల్ కట్టాలి. ఆపరేషన్ అయ్యి శ్రీజకి ఎటువంటి ప్రాబ్లం లేదు అన్నాకే నేను నీతో పాటుగా వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాను. అవసరం నీదా నాదా? అలా కండిషన్స్ పెడుతున్నావు? అవసరం నాదే, కానీ నా ఫ్రెండ్ ప్రాణాల కంటే ఏదీ నాకు ముఖ్యం కాదు. చెప్పు, ఒప్పుకుంటున్నావా లేదా? ఎందుకు ఒప్పుకోను? నాకు ఓకే. అలానే నాదో కండిషన్. అంజలి కోపంగా, ఏంటి నీ కండిషన్? తర్వాతే. ముందు బిల్ కట్టు, ఆ తర్వాత నువ్వు ఎన్ని చెప్పినా నేను వింటాను. రుద్ర సీరియస్ లుక్ ఇచ్చి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాడు. బిల్ కట్టి అంజలి దగ్గరికి వచ్చి బిల్ కట్ కట్టాను, కావాలంటే చూసుకో అంటూ బిల్ పేపర్ ఆమె చేతిలో పెట్టి చైర్లో కూర్చుని ఫోన్లో మునిగాడు. అంజలి అలానే ఏడుస్తూ చైర్లో కూర్చున్న శ్రీజ ఏం కాకూడదని ఎంతగానో దేవుడిని వేడుకుంటుంది. అంజలి ఏడుస్తుంటే రుద్రకు ఎంతగానో బాధగా ఉంది. అంజలి, ఎందుకు ఏడుస్తున్నావు? ఆపరేషన్ జరిగింది కదా, తనకేం కాదు అంటూ అంజలి భుజంపై చేయి వేశాడు. కోపంగా రుద్ర చేతిని పక్కకు నెట్టి, నువ్వు నాకు దూరంగా ఉండు, నాతో అస్సలు మాట్లాడకు, నిజంగా స్వార్థపరుడివి నువ్వు అని ఏడుస్తూ తన రెండు చేతులతో ముఖం దాచుకుంది. రుద్ర అలానే అంజలి వైపు చూసి, తప్పటం లేదు, నేను ఏం చేసినా నీ మంచికేనే, నా మనసుని ఎప్పటికీ అర్థం చేసుకుంటావో నువ్వు, నా పిచ్చి ప్రేమ నీకు కనిపించదు, ఎప్పటికీ రుద్ర ప్రేమ తెలుసుకుంటావు నువ్వు అనుకున్నాడు. సుమారు నాలుగు గంటల తర్వాత డాక్టర్ బయటకు వచ్చాడు. ఎలా ఉంది డాక్టర్? నా ఫ్రెండ్కి బాగానే ఉంది కదా? ఎంతో కంగారుగా అడిగింది అంజలి. ఆపరేషన్ చేశాం కదా, స్పృహ రావడానికి చాలా టైం పడుతుంది, తనకి ఎటువంటి సమస్య లేదు, మీ స్నేహబంధమే మీ ఫ్రెండ్ ప్రాణాలని కాపాడింది, తనని అబ్జర్వేషన్లో ఉంచాం, స్పృహ రాగానే తన హెల్త్ కండిషన్ చూడాలి. సరే డాక్టర్, నిజంగా తనకి ఏం కాదు కదా? తనకి ఏం కాదమ్మా, ఇంకా భయపడకు, లోపల తన దగ్గర నర్సులు ఉంటారు, మీరు భయపడాల్సిన పనేం లేదు. ఒకసారి తనని చూడొచ్చా డాక్టర్ ప్లీజ్? ఒక్క ఐదు నిమిషాలు మాత్రమే, సరేనా? Thank you doctor అంటూ అంజలి శ్రీజ దగ్గరికి వెళ్ళింది. తల నిండా కట్టుతో ముఖానికి ఆక్సిజన్ మాస్క్ ఉన్న శ్రీజను చూడగానే అంజలికి ఎక్కడలేని ఏడుపు వచ్చేసింది. కానీ సిస్టర్ ఏడవకూడదు అని చెప్పడంతో అంజలి ఏడుపు ఆపుకుని శ్రీజ చేతిని పట్టుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుని, కాదు, నీకు తెలుసు, నీకేమన్నా అయితే నేను ఏమైపోవాలి అనుకుంది. మేడం, మీరు ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, స్పృహ రాగానే నేను చెప్తాను, మీరు మీకు మీరు ముందు బయటకి వెళ్ళండి. నిజంగానే స్పృహ రాగానే చెప్తారు కదా? నిజంగానే చెప్తాం మేడం. సరే అని మరోసారి శ్రీజను చూసి బయటకు వచ్చింది అంజలి. రుద్ర అంజలి ముఖం చూసి, ఏ ఎందుకే ఏడుస్తావు? తనకేం కాలేదు, ఆపరేషన్ చేశారు బ్రెయిన్కి, అందుకే అబ్జర్వేషన్లో ఉంచారు. స్పృహ రావటానికి చాలా గంటలు పడుతుంది. ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు? నీకు నా ఏడుపే కనిపిస్తుంది కానీ నా కన్నీరు వెనుక ఉన్న బాధ కనిపించటం లేదు. అవును కనిపించటం లేదు, అందుకే కదా ఇప్పుడు శ్రీజకి ఆపరేషన్ అయింది. నీ బాధ నాకు కనిపించడం లేదు కదా. రుద్ర మాటలకి అంజలి ఏం మాట్లాడలేదు. నీకు కావాల్సింది నాతో పెళ్లి కదా, పద అంటూ రుద్ర చేతిని పట్టుకుంది. రుద్ర చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని తన బాడీగార్డ్స్కి కాల్ చేశాడు. నలుగురు బాడీగార్డ్స్ రావడంతో, ఇక్కడ నా చెల్లికి ఆపరేషన్ జరిగింది, చిన్న పని మీద నేను బయటకు వెళ్తున్నాను, నేను వచ్చే వరకు మీరు ఇక్కడ నా చెల్లికి జాగ్రత్తగా చూసుకోవాలి, ఏమాత్రం తేడా వచ్చినా సరే ఊరుకునేది లేదు, ఎవడైనా ఎక్కువ చేసినా సరే కాల్చి పడేయండి అంటూ ఆర్డర్ వేశాడు. సరే సార్ అంటూ నలుగురు సమాధానమిచ్చారు. అంజలి షాక్గా రుద్ర వైపు చూసింది. ఇంతలో డోర్ కనిపించడంతో రుద్ర సీరియస్గా ఆయన దగ్గరికి వెళ్ళి ఇంతలో డాక్టర్ కనిపించడంతో రుద్ర సీరియస్గా ఆయన దగ్గరికి వెళ్ళి, ఆపరేషన్ చేశారు కదా, నేను వచ్చే వరకు మీరు లోపలే ఉండండి. అర్థమైంది రుద్ర అంటూ అంజలి చేతిని పట్టుకుని బయటికి నడిచాడు. అంజలి షాక్గా రుద్ర వైపు చూసి, నీకు ఈ హాస్పిటల్ ముందే తెలుసా? డాక్టర్ కూడా నువ్వు తెలిసినట్టు మాట్లాడుతున్నారు, అసలు ఎవరు నువ్వు? రుద్ర మనిషిని అంటూ వంకరగా సమాధానం చెప్పి, కారెక్కి కారెక్కు, తర్వాత నీ క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తాను. అంజలి ఏం మాట్లాడకుండా కారెక్కి హాస్పిటల్ వైపు చూసింది. పెద్ద పెద్ద అక్షరాలతో రుద్ర పేరు కనిపిస్తుంది. అంటే ఈ హాస్పిటల్ రుద్రదేనా అంటూ అతని వైపు చూసి, ఈ హాస్పిటల్ మీదే కదా, మరి ఎందుకు ఏం తెలియనట్టు లోపల నాటకమాడా? నాటకమేంటి? నేనేం నాటకమాడలేదు, నువ్వు ముందు క్వశ్చన్ ఆపు అంటూ కారు వేగం పెంచాడు. కాసేపటికి కారు గుడి ముందు ఆగటంతో రుద్ర అంజలి వైపు చూశాడు. దిగు, గుడి వచ్చింది. నైట్ టైం గుడిలోనా? మరి టైం లేదు, లేదంటే పెద్ద మండపమే బుక్ చేసి మీడియా కూడా అరేంజ్ చేసేవాడిని. అంజలి బాధగా, ఎందుకు నువ్వు కావాలనే ఇదంతా చేస్తున్నావు? అంజలి చేతిని పట్టుకుని, మాట ఇచ్చావు కదా, మర్చిపోయావా? ఇప్పుడు మళ్ళీ ఏడుస్తున్నావు. ఇచ్చే ముందు తెలియలేదు ఎంత కష్టంగా ఉంటుందని, నాకు మాత్రం బాగానే ఉంది అంటూ అంజలి చేతిని పట్టుకుని గుడిలోపలికి తీసుకుని వెళ్ళాడు. అప్పటికే రుద్ర ముందుగానే ఏర్పాటు చేయడంతో గుడిలో పంతులు గారు తన మనుషులు ఇద్దరు పూలదండలు పెట్టుకుని రెడీగా ఉన్నారు. రుద్ర నేరుగా అంజలి చేతిని పట్టుకుని పెళ్లిపీటల మీద కూర్చున్నారు. పంతులు గారు మంత్రాలు చదివి రుద్ర చేతికి పసుపు తాడును ఇచ్చారు. రుద్ర పసుపు తాడును తీసుకుని అంజలి వైపు చూశాడు. అతని వైపే బాధగా చూస్తుంది. ఆమె చేతికి తనకి బాధ కనిపిస్తున్నా ఏమాత్రం పట్టించుకోకుండా ఆమె మెడలో పూలదండ వేశాడు. ఆమె కంట్లో తడి తన చేతిపై పడేసరికి రుద్ర ఆమె చెంపలపై కన్నీరు తుడిచి ఆమెని పైకి లేపాడు. అంజలి బొమ్మలానే నిలబడిపోయింది. రుద్ర దేవునికి దండం పెట్టుకుని అంజలి చేతిని పట్టుకుని బయటికి నడిచాడు. కారెక్కి డ్రైవ్ చేస్తూ ఆమె ముఖం చూశాడు. దీనంగా తలదించుకుని తన గుండెల మీద మెరుస్తున్న తాళిబొట్టును చూస్తుండిపోయింది. రోడ్డు మధ్యలో కారు ఆపి అంజలి వైపు చూ అంజలి వైపు చూసి, అంజలి చెప్పు, ఒకసారి నా ముఖం చూడు. చూడను, అస్సలు చూడను. నా జీవితం మొత్తం నాశనం చేశా. అంజలి, నువ్వు అసలు నాతో మాట్లాడావంటే ఊరుకునేదే లేదు. అతని ముఖం చూడకుండానే కోపంగా చెప్పింది అంజలి. రుద్ర తన మెడలో ఉన్న పూలదండ తీసి పక్కన పెట్టి అంజలి చేతిని పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు. ఏడుస్తూ అతని ముఖం చూడకుండానే ఫేస్ పక్కకు తిప్పుకుంది. ఓ ఏ నా వైపు చూడు, లేదంటే నాకు కోపం వస్తుంది. రుద్ర వైపు చూసి, ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నావు? నిన్ను బాగా చూసుకుందామని. కోపం రప్పించుకు రుద్ర, నీ మీద చాలా కోపంగా ఉంది. చూడు, నేను ఏం నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకోలేదు. నీ ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నాను. నువ్వే కదా చేసుకుంటున్నా అని మాట ఇచ్చావు. మరి ఇప్పుడెందుకు కోపం నీకు? అవును, మాట ఇచ్చాను తప్పని పరిస్థితిలో. కానీ నువ్వు చాలా స్వార్థపరుడివి రుద్ర. ఈ రకంగా చేస్తావని అస్సలు అనుకోలేదు. నేను అనుకోలేదు మన పెళ్ళి ఇంత సింపుల్గా జరుగుతుందని. కానీ ఏం చేస్తాం, తప్పదు. నా బాధ నీకు ఎందుకు అర్థం కావటం లేదు రుద్ర? అర్థమవుతుంది. ముందు నువ్వు ఏడవటం ఆపేయ్ అంటూ అంజలి చెంపపై చేయి వేసి, ఒక్క మాట అడుగుతాను చెప్పు, నిజంగా నేను అంత చెడ్డవాడినా? అవును, చాలా చెడ్డవాడివి. నా కళ్ళల్లో చూస్తూ చెప్పవే. అవును, నువ్వు నిజంగా చాలా చెడ్డవాడివి. అందరిలాంటి అబ్బాయివే. ఎంత మోసం చేశావు నన్ను. అవునా? ఎవరికీ తెలియకుండా నిన్ను పెళ్లి చేసుకోవటం అది నీ దృష్టిలో మోసమే? అంజలి కోపంగా రుద్రవైపు చూసి, అవును, మోసం కాదు. అసలు నీది ప్రేమ కాదు, నీది కేవలం స్వార్థం. ఎందుకొచ్చావు నా లైఫ్లోకి? ఎందుకొచ్చావు అంటూ అరుస్తూ రుద్ర ఎదపై వాలిపోయింది. ఆమెని తన కౌగిల్లో బంధించి బాధపడ్డారు రుద్ర. కొన్ని రోజులకి రుద్ర అంటే ఏంటో నువ్వే తెలుసుకుంటావే అనుకుని కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని, అంజలి అంజలి అతని ఎదపై ఏడుస్తూ, నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు ప్లీజ్. ముందు వాటర్ తాగు అంజలి, నాకేం వద్దు అంటూ వెక్కి వెక్కి ఏడ్చి నీరసంగా అతని ఎదపై తలను వాల్చి నిద్రలోకి.
అనుకుంది అంజలి. ఆమె తల నిమురుతూ, ఎలా భరించాలి నిన్ను? నేనంటేనే కోపం నీకు. రేపటి నుంచి నిన్ను ఎలా తట్టుకోవాలో నాకు అర్థం కావటం లేదే అని అంజలిని అలానే గుండెలకి హత్తుకుని కార్ డ్రైవింగ్ చేశాడు రుద్ర. కాసేపటికి కార్ ఒక ఇంటి ముందు ఆపాడు. రుద్ర డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక రెండు చేతుల్లో ఆమెను ఎత్తుకుని లోపలికి నడిచాడు. ఒక బెడ్రూమ్లో ఆమెను పడుకోబెట్టి దుప్పటి కప్పి ఏసీ ఆన్ చేసి డోర్ లాక్ వేసి బయటికి వచ్చాడు రుద్ర. తనలో తానే కాసేపు ఆలోచించుకుని హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళాలి అని కారు ఎక్కాడు. ఇంతలో చంద్రశేఖర్ నుంచి ఫోన్ రావడంతో రుద్ర ఫోన్ వైపు అలానే చూశాడు. ఎందుకో ఫోన్ స్క్రీన్ మీద తన తల్లి ఫోటో చూడగానే రోజు తన వదిన పడే బాధ, తన అన్నయ్య పడే ఆవేదన రుద్ర కళ్ళ ముందు కనిపించేసరికి ఆలోచనలో పడ్డాడు.